హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో యూజ్ఫుల్ వీడియో అనేది మీ అందరితో షేర్ చేస్తానండి. మా మిద్దె పైన మేమైతే కూలింగ్ పెయింట్ అనేది వేసామండి. ఈ సమ్మర్లో చాలా వేడిగా ఉంటుంది కదా ఇంట్లో, అందుకని అయితే ఈ పెయింట్ని అయితే మేము తీసుకొచ్చి వేసాము. దీన్ని ఎలా వేయాలి, ఎంత క్వాంటిటీ పడుతుంది అదంతా కూడా నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మనం పెయింట్ వేయాలి అనుకునే ముందుగా మనం మిద్దె పైన అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. సో దీన్నంతా కూడా మనకి ఇనుప బ్రషెస్ పెయింట్ షాప్స్లో అయితే దొరుకుతాయి. అటువంటి బ్రష్ని అయితే తీసుకొచ్చి ఇలా అయితే నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే చేయాలండి. అక్కడ ఉన్నటువంటి ఆ మురికంతా పోయే విధంగా దాన్ని అయితే మనం రుద్దుకుంటూ స్టార్ట్ చేయాలి. తర్వాత బాగా వాటర్ వేసి మిద్దె మొత్తాన్ని కూడా, అంటే మనం ఎక్కడైతే పెయింట్ వేయాలనుకుంటున్నామో అక్కడంతా కూడా క్లీన్గా వాటర్ వేసి కడిగి పెట్టేసేయాలండి. సో ఇలా కొద్ది కొద్దిగా చేస్తూ రావాలి. మనం కావాలంటే మనిషిని పెట్టుకుని కూడా ఈ పెయింట్ వర్క్ అనేది చేయించుకోవచ్చు, కానీ మేము ఇంట్లో మేమే అయితే వేసుకున్నాము. అదే మీ అందరితో షేర్ చేస్తాను. సో ముందుగా పెయింట్ అయితే ఇది తీసుకొచ్చామండి. 10 లీటర్స్ ఏషియన్ పెయింట్ వస్తుంది కదా, damp proof, అదైతే తీసుకొచ్చాము. ఇది 2 or 3 coatings అయితే పడుతుందని చెప్పారు. మా మిద్దె సైజుకి 10 లీటర్స్ పడుతుంది అని అన్నారండి. 10 + 1 లీటర్ అయితే ఫ్రీ వచ్చింది. దీని ప్రైస్ అయితే 3000 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, damp proof. మనకి ఇది 10 సంవత్సరాల వారంటీ కూడా ఉంది. దట్టు మనకి 11 లీటర్లు అయితే ఈ పెయింట్ వస్తుందండి. వీటిలో చాలా రకాలు ఉన్నాయి, కానీ ఇదైతే మనకి లైఫ్ బాగొస్తుంది అని. సో 3000 మనం ఇన్వెస్ట్ చేస్తే 10 ఇయర్స్ అయితే మనకి గ్యారంటీ. అంతా కూడా కింద సమ్మర్లో ఆ వేడి దిగకుండా ఇదైతే అడ్డుపడుతుందని చెప్పారు. సో అందుకే ఇదైతే మేము ట్రై చేస్తున్నాం. దీనిపైన ప్రైస్ అయితే 4186 రూపాయలు అయితే ఉందండి. కానీ మనకి షాప్లో అయితే 3000 రూపీస్కి ఇచ్చారు 10 లీటర్లు. సో మిద్దంతా కూడా వాటర్ వేసి క్లీన్ చేసుకొని ఫస్ట్ కోటింగ్ అయితే ఇలా వేస్తున్నాము. చూస్తున్నారు కదా, మామూలు బ్రష్ ఉంటుంది కదండి, ఆ మామూలు బ్రష్ తోటి వేస్తున్నాము. కూలింగ్ సున్నం కంటే కూడా కూలింగ్ పెయింట్ వేసుకోవడం వల్ల బెనిఫిట్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే వర్షం వస్తే కూలింగ్ సున్నం అయితే అంతా కూడా ఊడిపోతుంది పెచ్చులు పెచ్చులుగా. కానీ కూలింగ్ పెయింట్ వేయడం వల్ల మనకి అదనేది పెచ్చులు రాకుండా అలాగే అయితే ఉంటుందండి. సో అందుకే మేము ఇదైతే ప్రిఫర్ చేసాము. కొద్ది కొద్దిగా అంటే ఫస్ట్ డే మనం వేసిన తర్వాత సెకండ్ కోటింగ్కి కొంచెం టైం తీసుకోవాలి. వర్షం లేనప్పుడు చూసి వేసుకోవాలండి. ఫస్ట్ వేసేసాం కదా, సెకండ్ కోటింగ్ అయితే ఇలా రూఫ్ తోటి అయితే చేయాలి. మనకు అందకపోయినా ఒక కర్ర ఉంటుంది కదా, ఆ కర్రకి ఇలా రెడీ చేసుకుని ఇలా వేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుందండి. సో మీరు ఇంట్లోనే ఎవరిని వర్కర్స్ని పెట్టుకోకుండా ఈజీగానే ఈ ప్రూఫ్ అయితే మనం వేసుకోవచ్చు. సో 2 కోటింగ్స్ అయితే వేసాము. మీరు కావాలనుకుంటే థర్డ్ కోటింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ మేము 2 కోటింగ్స్కి అయితే సరిపోయింది. చాలా ఈజీగానే వేసేయచ్చండి. అంటే ముందుగా ఫస్ట్ మిద్దంతా కూడా వాష్ చేసుకొని తర్వాత ఫస్ట్ కోటింగ్ వేసేసుకొని కొద్దిగా గ్యాప్ ఇచ్చిన తర్వాత లేదా నెక్స్ట్ డే అయినా సరే సెకండ్ కోటింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది అనేది చాలా మందంగా ఉంటుంది కాబట్టి ఎండ సెగ అనేది అంత వేడి కిందకి దిక్కుండా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.